అందరికీ నమస్కారం అండి. వేద మంత్రాల సాక్షిగా స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా ఒకటయ్యే వేడుక పెళ్లి. వివాహంలో భర్త భార్య మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. పెళ్ళైన స్త్రీలు మంగళసూత్రం విషయంలో కొన్ని నియమాలను పాటించినట్లయితే తప్పకుండా వారు దీర్ఘసుమంగళిగా ఉండటం జరుగుతుంది. భర్తకి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఏర్పడవు. మంగళసూత్రం విషయంలో కొన్ని నియమాలను పాటించకుండా పొరపాట్లు చేసినట్లయితే అనేక సమస్యలు గురికావలసి వస్తుంది. మంగళసూత్రం విషయంలో ఎలాంటి నియమాలు పాటించాలో, ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. పవిత్రమైన మంగళసూత్రం విషయంలో కొన్ని నియమాలు పాటించినట్లయితే స్త్రీలకు ఐదవతనము మరియు భర్త యొక్క ఆరోగ్యం నిండుగా నూరేళ్లు ఉండటం జరుగుతుంది. మంగళసూత్రము అంటే చాలా పవిత్రమైనది అని అర్థము. భార్యాభర్తల మధ్య అనుబంధానికి గుర్తే ఈ మంగళసూత్రము. పుట్టింటి వారిని మెట్టినింటి వారిని ఎప్పటికీ కలిసి ఉంచాలనే గుర్తుగా మంగళసూత్రంలో రెండు తాళిబొట్లు ఉంటాయి. మంగళసూత్రంలో తాళిబొట్లు వేసుకునేటప్పుడు ఎరుపు రంగు పూసలు, నలుపు రంగు పూసలు గుచ్చి వేసుకుంటూ ఉంటారు. మంగళసూత్రంలో ఎన్ని పూసలు వేసుకోవాలి, నల్ల పూసలు ఎన్ని వేసుకోవాలి, ఎర్ర పూసలు ఎన్ని వేసుకోవాలి, మొత్తం ఎన్ని వేసుకుంటే ఎంత మంచిది, మొత్తం ఎన్ని పూసలు వేసుకోవాలి అనే అనుమానాలు చాలామంది స్త్రీలకు వస్తూ ఉంటాయి. నల్ల పూసలు ఎర్ర పూసలు కలిపి మొత్తం తొమ్మిది పూసలను మంగళసూత్రంలో వేసుకోవాలి. ఎప్పుడైనా మంగళసూత్రం మార్చుకోవాలి అనుకున్నప్పుడు ముందుగా పసుపు కొమ్ము కట్టిన పసుపు తాడును మెడలో వేసుకొని ఆ తరువాత మాంగళ్యాన్ని మెడలో నుంచి తీయాలి. మంగళసూత్రంలో పూసలు గుచ్చుకోవాలన్న హడావుడిలో మెడలో పసుపు కొమ్ము కట్టుకోకుండా మంగళసూత్రాన్ని కనుక తీసినట్లయితే అది అశుభమని శాస్త్రాల్లో చెప్పబడింది. మంగళసూత్రాన్ని శుక్రవారము మంగళవారము ఎట్టి పరిస్థితిలో మెడలో నుంచి తీయకూడదు. ఈ వారాలలో మెడలో నుంచి మంగళసూత్రం తీయటము ముత్తైదు స్త్రీలకు అస్సలు మంచిది కాదు. పుణ్యస్త్రీలు మాంగళ్యం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి శుక్రవారం రోజు మహాలక్ష్మీదేవికి పూజ చేసి మహాలక్ష్మి దగ్గర ఉన్న కుంకుమను తాళిబొట్టుకు పెట్టుకోవాలి. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము పొందటం జరుగుతుంది. మంగళసూత్రానికి పిన్నీసులు కానీ, దేవుని ప్రతిమలు కానీ, ఇనుముకు సంబంధించిన వస్తువులేవి కూడా పెట్టుకోకూడదు. ఈ నియమాలన్నీ ఎవరైతే పాటిస్తారో వారి యొక్క భర్త ఆయురారోగ్యాలతో సుఖంగా జీవించటం జరుగుతుంది. మంగళసూత్రం మెడలో గనక ఉన్నట్లయితే సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులే కొలువై ఉంటారని శాస్త్రాల్లో చెప్పబడింది. పెళ్లి కూతురు సుమంగళిగా ఉండి తన భర్తకు ఎలాంటి ప్రమాదం జరగకుండా పార్వతీ పరమేశ్వరులు మన హృదయానికి దగ్గరగా మంగళసూత్రంలో కొలువై ఉంటారు.
మంగళసూత్రం ఎప్పుడూ హృదయం కింది వరకు ఉండాలి. అంటే వక్షస్థలం పూర్తిగా దాటి కిందికి ఉండాలి. మంగళసూత్రంలో పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారు. నలుపు రంగు వర్ణంలో శివుడు, బంగారు వర్ణంలో పార్వతీదేవి కొలువై ఉంటారు. ఎలాంటి కీడు జరగకుండా స్త్రీలు సుమంగళిగా ఉండాలని పార్వతీ పరమేశ్వరులు ఎప్పుడూ స్త్రీ హృదయానికి దగ్గరగా ఉంటారు. అందుకే మంగళసూత్రాలకు ఎప్పుడూ ఎరుపు రంగు నల్లపూసలను వేసుకుంటూ ఉండాలి. దేవుడి ప్రతిమలను ఎప్పుడూ కూడా మంగళసూత్రంలో వేసుకోకూడదు. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమ ఉన్న మంగళసూత్రాన్ని అసలు వేసుకోకూడదు. అలా వేసుకున్నట్లయితే అంతవరకు ఉన్న సిరి సంపదలు పోయి పేదవారు కావటం జరుగుతుంది. పొరపాటున మంగళసూత్రం కనుక పెరిగిపోయినట్లయితే ఐదు వరుసల దారం తీసుకొని దానికి ఒత్తుగా పసుపు రాసి పసుపు కొమ్ము తీసుకొని దానిని ఆడపడుచు చేత కానీ భర్త చేత కానీ వేయించుకోవాలి. సమయానికి ఇంట్లో ఎవరూ లేకపోతే తామే స్వయంగా వేసుకోవాలి. మంచి రోజు చూసి ఉదయం పన్నెండు గంటల లోపు మళ్ళీ తాళిని మెడలో వేసుకోవాలి. పురాణాల ప్రకారము లక్ష్మీదేవి ఐదు స్థానాల్లో నివాసం ఉంటుంది. అందులో మొదటి స్థానము మహిళల నుదురే. అందుకే మహిళలు ఎప్పుడూ కూడా నుదుట మీద బొట్టు పెట్టుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారము వివాహమైన స్త్రీలు దీర్ఘసుమంగళిగా ఉండాలంటే ప్రతిరోజు నుదుట మీద కుంకుమ పెట్టుకోవాలి. కుంకుమకు ఎంతో ప్రత్యేకత ఉంది. కుంకుమను నుదుటిపైన పెట్టుకున్నట్లయితే ఆనందము, శ్రేయస్సు కలుగుతుంది. వివాహమైన స్త్రీలు స్నానం చేసిన తరువాత తడి చేతులతో నుదుట కుంకుమ పెట్టుకోకూడదు. మంగళవారము ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమైన రోజు. ఆ రోజు స్త్రీలు ఎరుపు రంగు దుస్తులు ధరించి ఎరుపు రంగు పువ్వులు పెట్టుకొని మంగళవారం హనుమంతుడిని పూజించినట్లయితే దీర్ఘ సుమంగళత్వం ప్రాప్తిస్తుంది. కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. పూజాగదిలో ఏదైనా దేవుని విగ్రహం ఉన్నట్లయితే ఉదయం స్నానం చేసిన తరువాత పూజాగదిలో ఉన్న విగ్రహం పైన కుంకుమ, చందనం చల్లాలి. ఇలా చేస్తే దైవానుగ్రహం తొందరగా లభిస్తుంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ప్రతి గురువారము సుమంగళి స్త్రీకి పసుపు కుంకాలను దానం చేయాలి. దీనితో లక్ష్మి సంతోషిస్తుంది. భార్య మెడలో మంగళసూత్రము, నుదుట సింధూరము ఉన్నట్లయితే భర్తకు ఎలాంటి సమస్యలు రాకుండా ఆనందంగా ఉండటం జరుగుతుంది. ఎలాంటి సమస్యలు రాకుండా ఆనందంగా ఉండటం జరుగుతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నట్లయితే పాలు, బియ్యము ఇలా తెల్లని పదార్థాలను పేదవారికి దానం చేయాలి. రాత్రి పడుకునే ముందు స్త్రీలు కర్పూరం వెలిగించి ఇల్లంతా ఆ పొగను చూపించాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. పెళ్ళైన స్త్రీలు రాత్రి పడుకునే ముందు గాజులు, కమ్మలు, మంగళసూత్రాలు తీసి పడుకోకూడదు. అలా చేస్తే ఇంటికి అరిష్టము.
ఏ ఇంట్లో అయితే స్త్రీ యొక్క కళ్ళ నుంచి నీరొస్తుందో ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఎప్పుడూ ఉంటాయి. ఆ ఇంట్లో దరిద్ర దేవత తాండవం చేస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న స్త్రీలు ఎప్పుడూ కూడా కోపంతో తిట్టటము, చీటికి మాటికి అలిగి కంటతడి పెట్టటము, రాత్రి సమయంలో అన్నం తినకుండా పడుకోవటము మొదలైన పనులన్నీ కూడా ఇంటికి అరిష్టాన్ని తీసుకొస్తాయి. ఇంట్లో నైరుతి మూల ఎప్పుడూ చీకటిగా ఉండకూడదు. పడుకునే ముందు నైరుతి దిశలో దీపం వెలిగించాలి. దీపం వెలిగించటానికి కుదరకపోతే ఆ దిశలో ఒక బల్బును ఏర్పాటు చేసుకోవాలి. సాంప్రదాయపరంగా, ఆరోగ్యపరంగా మంగళసూత్రాలు, మెట్టెలు, బొట్టు, గాజులు ఇవన్నీ కూడా స్త్రీలకు ఐశ్వర్యాన్ని తీసుకొస్తాయి. మంగళసూత్రం ధరించటం వలన స్త్రీకి ఎక్కడ లేని శక్తి, ఎక్కడైనా పోరాడగలను, ఎలాంటి విషయాలంలోనే ఎలాంటి విషయాలనైనా నెగ్గుకు రాగలను అన్న ధైర్యము ఏర్పడుతుంది. శుక్రవారం రోజున ఇంటికి వచ్చే ముత్తైదువులకు పసుపు కుంకాలు ఇచ్చినట్లయితే వంశవృద్ధి జరుగుతుంది. సకల సంపదలు మొదలైన అనేక మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ వీడియోలో చెప్పిన నియమాలన్నీ కూడా స్త్రీలు గనక పాటించినట్లయితే ఆ ఇంట్లో సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. ఇలా Niyamalu పాటిస్తున్న స్త్రీ యొక్క భర్తకు ఎలాంటి ఆపదలు రావు, దీర్ఘ సుమంగళత్వం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.